ప్రస్తుత Telangana C M Revanth Reddy sitting seat Malkajgiri parliament. రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరిలో గెలవడం సీఎం రేవంత్ రెడ్డి పోరాట స్ఫూర్తికి అద్దం పడుతుంది. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. అందులో మల్కాజ్ గిరి పార్లమెంట్ పరిధిలోని సీట్లు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి పోటీకి దిగనున్నారు అని ప్రకటించడం జరిగింది. కానీ మల్లారెడ్డి కాలేజీ అక్రమ కట్టడం అంశం తెరపైకి రావడం వల్ల తమకు జరుగుతున్న నష్టం నుండి గట్టెక్కడానికి మల్కాజ్గిరి పార్లమెంట్ బరిలో నుండి తన కుమారుడు తప్పుకున్నట్లు మల్లారెడ్డి ప్రకటించడం, బీఆర్ఎస్ నుండి బలమైన అభ్యర్థి లేకపోవడం, బీజేపీకి అక్కడ బలం లేకపోవడం, ఇవన్నీ గమనిస్తే సీఎం సిట్టింగ్ సీట్ అయిన మల్కాజ్గిరి పార్లమెంట్ను హాట్ సీట్గా మార్చి మరోసారి కాంగ్రెస్ ఖాతాలో వేసే సూచనలు కనిపిస్తున్నాయి. చూస్తూనే ఉండండి the politician for more updates.